హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను కూడా బాగున్నాను. ఈరోజు నేనైతే క్యాబేజీ మంచెనగపప్పు కూటు చేస్తున్నాను. ఈ కర్రీ అయితే టేస్ట్ చాలా బాగుంటుంది. ఇది నేనైతే ఎలా చేశానో చూసేద్దాం ఇప్పుడు. ముందుగా దీనికోసం అయితే మంచెనగపప్పు అయితే నేను క్లీన్ చేసి పక్కన పెట్టేసుకుంటున్నాను. స్టవ్ మీద కుక్కర్ పెట్టి అందులో కొద్దిగా ఆయిల్ వేసి ఉల్లిపాయ ముక్కలు, కొద్దిగా ఉప్పు వేసి కలిపేస్తున్నాను. ఉల్లిపాయ ముక్కలు కొద్దిగా వేగిన తర్వాత పచ్చిమిర్చి ముక్కలు కూడా వేసి కలిపేస్తున్నాను. ఉల్లిపాయ ముక్కలు అయితే గోల్డ్ కలర్లోకి వచ్చేసాయి. ఇప్పుడు ఇందులో కొద్దిగా కరివేపాకు, అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి కలిపేస్తున్నాను. అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేగిపోయింది. 2 మీడియం సైజ్ టమాటాలు అయితే నేను మిక్సీ పట్టి పక్కన పెట్టుకున్నాను. ఇప్పుడు అది కూడా ఇందులో వేసి కలిపేస్తున్నాను. ఇప్పుడు ఇందులో కొద్దిగా పసుపు, కారం, ధనియాల పొడి, జీలకర్ర పొడి వేసి కలిపేస్తున్నాను. కొద్దిగా గరం మసాలా పౌడర్ కూడా వేసి కలిపేసి, ముందుగా నానబెట్టుకున్నాం కదా మంచెనగపప్పు, అది కూడా ఇందులో వేసి కలిపేస్తున్నాను. ఈ పప్పు వేసిన తర్వాత మసాలా ఫ్లేవర్ అంతా ఇందులోకి రావడానికి మూత అయితే బిగించడం లేదు, ఊరికే అలా పెట్టి కొద్దిసేపు ఉడికిస్తున్నాను. ఇప్పుడు కావాల్సినంత నీళ్లు పోసి కొద్దిగా ఉప్పు తగ్గింది, ఉప్పు వేసి కలిపేసి మూత పెట్టేస్తున్నాను. ఒక 3 విజిల్స్ వచ్చేంత వరకు అయితే ఉడికించేస్తున్నాను. పప్పు అయితే సగానికి పైన ఉడికిపోయింది. ఇప్పుడు ఇందులో కట్ చేసి క్లీన్ చేసి పక్కన పెట్టుకొని ఉన్న క్యాబేజీ వేసి మూత పెట్టేసి ఒక్క విజిల్ వచ్చేంత వరకు ఉడికిచ్చేస్తున్నాను. క్యాబేజీ కూడా ఉడికిపోయేసింది. ఇప్పుడు ఇందులో కొద్దిగా కొత్తిమీర వేసి కలిపేసి దించేస్తున్నాను. ఈ కర్రీ అయితే చపాతీ, పూరి, రైస్, సంగటి దేంట్లోకైనా చాలా బాగుంటుందండి. వా, ఎంత బాగా వచ్చేసిందో కదా కర్రీ అయితే, చాలా బాగుంది టేస్ట్ అయితే. మీరు కూడా ఒకసారి ఇలా తయారు చేసుకొని మీకు ఎలా వచ్చిందో కామెంట్ బాక్స్లో తెలియజేయండి. నా వీడియోస్ మీకు నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. ఓకే అండి, ఇంకో వీడియోలో కలుద్దాం.